కదిరి ప్రాంత ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి ఇంత ఘనంగా జరుపుకోవడం, కుల మతాలకు అతీతంగా జరుపుకుంటున్నాం, చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఇంతకుముందు ఏదైనా పండగలంటే ఎవరెవరు పండగలు వాళ్ళు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మనకు ఇప్పుడు కాలం మారింది, మన ఆలోచన విధానం కూడా మారింది. దానికి పూర్తి నిదర్శనం నాకైతే గర్వంగా చెప్పగలుగుతున్నా. ఇప్పుడు ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారని నేను ఈ మాట చెప్పట్లేదు, కానీ నిజంగా నాకైతే స్ఫూర్తి ఆయనే. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క కులానికి, మతానికి ఎక్కడా కూడా తారతమ్యం లేకుండా, ద్వేషం ఎక్కడా కానీ లేకోకుండా ఆయన అందరినీ కలుపుకొని పోవడం నాకు చాలా బాగా నచ్చింది. మాకు ఆయన స్ఫూర్తిగాతోనే మేము ప్రతి పండగలోనూ, ఏ పండగ వచ్చినా కూడా ప్రతి పండగను మేము సామరస్యంగా జరుపుకుంటూ వాళ్ళతో కలిసిపోతూ, ఈ మధ్య పల్లెల్లో కూడా, మండలాల్లో, పల్లెల గ్రామాల్లో కూడా నిమజ్జనాలు జరిగినాయి. ప్రతి ఒక్క చోట మేము పాల్గొన్నాం. చాలా ప్రజలందరూ బాగా సుఖ సంతోషాలుగా అందరం పాల్గొన్నాం. ఈ యొక్క వినాయక చవితి శుభ సందర్భంగా ఈ యొక్క మన ప్రాంతానికి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా బాగా ఉండాలి, పచ్చగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.